దైవ సేవకుడు అతన్ని గమనించి, విలియం గారు, ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అయ్య గారు. ఏంటండి మీ జీవితంలో ఏదో తెలియని కలత, ఏదో వెలితి మీ జీవితంలో నాకు కనిపిస్తా ఉంది, ఏమైందంటే, అయ్యా నేను ఇలా వ్యాపారం చేస్తానయ్యా, అభివృద్ధి లేదు, ఆశీర్వాదం లేదని చెప్పాడు. సేవకుడు విలియం colgate కి కొన్ని మాటలు చెప్తాడు. నేను మీకు మూడు విషయాలు చెప్తాను. ఈ మూడు విషయాలు మీరు బహు జాగ్రత్తగా పాటించండి, మీ జీవితంలో మీ వ్యాపారంలో అభివృద్ధి ఆశీర్వాదం చూస్తారని విలియం colgate చెప్పాను. అయ్యా చెప్పండి అయ్యా. మొదటి ఏంటి అంటే morning, early morning 1 hour pray. మీరు పొద్దున్న లేవగానే దేవుడికి ఒక గంట ఈ సమయాన్ని ఇచ్చేయండి, ప్రార్థన చేసుకోండి. ఆ ప్రార్థన మీకున్న నష్టాలు, కష్టాలు, వ్యాధులు, ఇరుకులు, ఇబ్బందులు, లేదా మీరు ఏమైనా దేవుడితో మాట్లాడాలనుకుంటున్నారు, ఆ గంట దేవుడితో మాట్లాడేయండి అన్న. సరేనయ్యా, అలా రోజుకి 3 మార్లు చేయండి. రెండో పాయింట్ ఏంటి చెప్పండి పాస్టర్ గారు? Bible reading and agreeing verses. Bible చదవాలా, బైబిల్ని ధ్యానించి ఆ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడతాడు, ఎలా చేయ అలా చేయని. అప్పుడు ఆ వాక్యాన్ని మీరు అంగీకరించాలన్నాడు. అయ్యా తప్పకుండా అయ్యా, ప్రతిరోజు బైబిల్ చదవండి విలియం గారు అంటే, తప్పకుండా పాస్టర్ గారు. మూడోది ఏంటి చెప్పండి.